Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నాలుగు వందల తొంభై ఐదు గజాల లేఅవుట్ ల్యాండు కేవలం ఇరవై లక్షల రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఆల్మోస్ట్ మనకి పది సెంట్ల పైన ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది చాలా మంచి ఆఫర్ సేల్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మనకి ఇది సిటీ మున్సిపాలిటీ పరిధిలో అయితే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే ప్రత్తిపాడు విలేజ్లో సేల్కి వచ్చిన ల్యాండ్స్ అనమాట. సో ఇవి మొత్తం మనకి నాలుగు ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అయితే మొత్తం అన్ని కలిపి అయితే మనం ఈ ప్రాపర్టీస్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తంగా నాలుగు వందల తొంభై ఐదు గజాలు అనమాట. సో మనకి ప్రాపర్టీస్ అనేది చూసుకుంటే కనుక నూట ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు గజాలండి. సో ఇది మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, ముప్పై నలభై కొలతలో ఉంటుందండి. సో ఇళ్ళకి దగ్గరగానే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి నూట ముప్పై పాయింట్ ముప్పై మూడు గజాలండి. ఇది ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుంది, ఇరవై ఐదు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంది. ఇది కూడా మనకి ముప్పై నలభై కొలతల్లోనే వచ్చిందండి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి నూట ఇరవై గజాలండి, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది మనకి నలభై లోతు, ఇరవై ఆరు పాయింట్ ఆరు వెడల్పు అయితే వస్తుందండి. నెక్స్ట్ నూట పన్నెండున్నర గజాలు అనమాట. ఇది మనకి నలభై ఇరవై నాలుగు ఈ విధంగా కొలతలు అయితే వస్తున్నాయి అనమాట. మొత్తం నాలుగు వందల తొంభై ఐదు గజాలండి. సో ఈ మొత్తం కూడా కలిపి మనం బ్యాంక్ ఆక్షన్లో ఇరవై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చేయండి. సో ఆక్షన్ సేల్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇవి చాలా తక్కువ రేట్ అండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతోటి ఇళ్లకు దగ్గరగా ఉండే ఓపెన్ ల్యాండ్స్ అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటాయి, లేదా ఒక మంచి అపార్ట్మెంట్ కట్టడానికి కూడా బాగుంటుంది, లేదా ఇండివిజువల్ హౌస్ లాగా కట్టి సేల్ చేయడానికి కూడా బాగుంటాయి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రత్తిపాడు అనేది గరికపాడు రోడ్డు మీదుగా మనం అయితే వెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో నచ్చితే కనుక తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.